Khammam municipal కార్పొరేషన్లో జరిగిన అవినీతి అక్రమాలపై ప్రభుత్వం దృష్టి సారించింది. 100 కోట్ల రూపాయల పనులను ఒకే కాంట్రాక్టర్కి కట్టబెట్టడంపై విజిలెన్స్ అధికారులు విచారణ ప్రారంభించారు. దీంతో అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అస్తవ్యస్తంగా మారిన khammam corporation పరిపాలనపై మరింత సమాచారం Suman TV regional coordinator Nagender అందిస్తారు.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
రాష్ట్రంలో పెద్ద మున్సిపాలిటీలో ఒకటైన khammam కార్పొరేషన్లో జరుగుతున్న అవినీతి అక్రమాలపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఇందులో భాగంగా khammam కార్పొరేషన్లో గత 3-4 ఏళ్లుగా చోటు చేసుకుంటున్న అభివృద్ధి కార్యక్రమాలకు విడుదల చేసిన నిధుల పక్కదారి మళ్లింపుపై విజిలెన్స్ డేగ కన్ను వేసింది. ఒకవైపు హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుండగా, తాజాగా khammam మున్సిపల్ కార్పొరేషన్ జరుగుతున్న అవినీతి అక్రమాలపై విజిలెన్స్ ఎస్పీ స్థాయి అధికారి విచారణ చేయటం, ఇక్కడ కొన్ని పనులకు సంబంధించిన ఫైళ్లను తమతో పాటు సీజ్ చేసి తీసుకెళ్లడం మాత్రం ఇప్పుడు సర్వత్రా ఆసక్తి కలిగిస్తా ఉంది. గత ప్రభుత్వ హయాంలో khammam కార్పొరేషన్లో జరిగిన అవినీతి అక్రమాలు లేవంటూ విపక్షాలు గొంతెత్తాయి. అయితే ఇవేమి పట్టించుకోకుండా కొంతమంది అధికారులు, సిబ్బంది రాజకీయ నేతలతో కలిసి చేసిన అక్రమాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా బహిర్గతం అవుతున్నాయి. khammam మున్సిపల్ కార్పొరేషన్లో 58, 59 జీవోని అడ్డుగా పెట్టుకుని కొంతమంది అక్రమార్కులు తమ భూములు క్రమబద్ధీకరించుకున్నారు. అదే సమయంలో ప్రభుత్వ భూములు కూడా ఆక్రమించారు అనే ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో ఈ ఆరోపణలపై జిల్లా కలెక్టర్ స్పందించడంతో నిర్వహించిన విచారణలో ఏకంగా కొంతమంది మున్సిపల్ కార్పొరేటర్లు, వారి భర్తలు ఇన్వాల్వ్ అయ్యారని వారిపై క్రిమినల్ కేసులు కూడా నమోదయ్యాయి. కొందరు జైలుపై బెయిల్పై వచ్చిన ఘటన కూడా చోటు చేసుకున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో తాజాగా మున్సిపల్ కార్పొరేషన్లో పరిధిలో ఉన్న సుడాలో జరిగిన 100 కోట్ల అభివృద్ధి పనుల్లో అనేక అక్రమాలు చోటు చేసుకున్నాయంటూ విజిలెన్స్ కమిషనర్కు ఫిర్యాదులు వెల్లువెత్తడంతో తాజాగా విజిలెన్స్ ఉన్నతాధికారులు, ఎస్పీ స్థాయి అధికారులు khammam కార్పొరేషన్లో రోజంతా తనిఖీ నిర్వహించి కీలకమైన సమాచారం, రికార్డులను తమ వెంట తీసుకెళ్లడం, విచారణ కొనసాగిస్తుండడం మాత్రం అక్రమార్కుల గుండెల్లో పువ్వులు పుట్టిస్తా ఉంది. ఆది నుంచి khammam మున్సిపల్ కార్పొరేషన్లో పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు అవినీతి జాడ్యం పేరుకుపోవడంతో పాటు సామాన్యులకు ప్రభుత్వ పథకాలు, సామాన్యులకు ప్రభుత్వ సేవలు అందని పరిస్థితి ఉందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అయితే ఇక్కడ khammam కార్పొరేషన్లో గత ప్రభుత్వ హయాంలో అనేక అక్రమ నిర్మాణాలకు, అనేక అక్రమ విధానాలకు వంతపడిన అధికారులే ఇంకా కొనసాగుతుండటం, వారే గత ప్రభుత్వ హయాంలో అక్రమాలు జరిగాయంటూ పోలీసులకు ఫిర్యాదు చేయటం, ఎఫ్ఐఆర్లు నమోదు కావటం మాత్రం సర్వత్రా చర్చకు దారితీస్తా ఉంది. గతంలో khammamలో పనిచేసిన ఓ మాజీ పోలీసు ఉన్నతాధికారి ఇంటి నిర్మాణం విషయంలో నిబంధనలకు విరుద్ధంగా ఇల్లు కడుతున్నా పట్టించుకునే అధికారులు ప్రభుత్వం మారిన వెంటనే ఆయన నిబంధనలకు విరుద్ధంగా తాము ఇచ్చిన పర్మిషన్లకు వ్యతిరేకంగా ఇల్లు కడుతున్నారంటూ khammam పోలీసులకు ఫిర్యాదు చేయటం సర్వత్రా చర్చనీయాంశంగా మారుతా ఉంది.
ఒకవేళ సదరు అధికారి నిర్మాణం నిబంధనలకు విరుద్ధంగా జరుగుతూ ఉంటే అప్పటి వరకు అధికారులు ఏం చేశారనే అంశం మాత్రం ఇప్పుడు అనేక అనుమానాలు తావిస్తా ఉంది. ప్రభుత్వం మారిన తర్వాత తిరిగ్గా మేల్కొన్న అధికారులు తాము ఇచ్చిన పర్మిషన్ ప్రకారం ఇంటి నిర్మాణం జరగడం లేదంటూ పోలీసులు ఫిర్యాదు చేయడం, సదరు అధికారి అతని కుటుంబ సభ్యులపై ఎఫ్ఐఆర్ నమోదు అవడం చకచకా జరిగిపోయాయి. ఇటువంటి ఘటనలు khammam నగరం, khammam కార్పొరేషన్లో కోకొల్లలుగా చోటు చేసుకుంటున్న అధికారులు మాత్రం తమ దృష్టికి వచ్చిన వాటిపై మాత్రమే స్పందించడం, ఫిర్యాదులు చేసి చేతులు దులుపుకోవడం మాత్రం అనుమానాలకు తావిస్తా ఉంది. గతంలో పనిచేసిన అధికారులే ఈ మున్సిపల్ కార్పొరేషన్లో ఇంకా కీలక పదవుల్లో కొనసాగుతుండటం, అధికారులపై గత ప్రభుత్వం చేసిన ఒత్తిడుల మేరకు అనేక తప్పిదాలకు పాల్పడటం, తాజాగా వాటిని సరిదిద్దుకునేందుకు ఫిర్యాదులు చేసి చేతులు దులుపుకోవడం మాత్రం సామాన్య జనాల్లో ఆగ్రహాన్ని కలిగిస్తా ఉంది. ఒకవైపు జిల్లాకు చెందిన ముగ్గురు కీలక మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మల్లు భట్టి విక్రమార్క అక్రమాలకు పాల్పడిన వారు ఎంతటి స్థాయిలో ఉన్నా ఉపేక్షించలేదంటూ ప్రకటన చేస్తున్నా కానీ khammam కార్పొరేషన్లో ఉన్న కొంతమంది అవినీతి అధికారులు, సిబ్బంది అక్రమాల పర్వం ఇంకా కొనసాగుతుందా ఉందని సామాన్య జనం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. khammam కార్పొరేషన్లో గత 4 ఏళ్ల కాలంలో చోటు చేసుకున్న ఇంటి నెంబర్ల కేటాయింపు కానీ, పనుల మదింపు విషయంలో కానీ, ఇంటి నిర్మాణాల పర్మిషన్స్ కేటాయింపు కానీ, అనేక అభివృద్ధి పనుల విషయంలో కానీ చోటు చేసుకున్న అక్రమాలపై విజిలెన్స్ నివేదిక బయటకు వస్తేనే అసలు దోషులకు శిక్ష పడే అవకాశం కనిపిస్తా ఉంది. ఒకవైపు అధికారుల విచారణ కొనసాగుతున్నా మరోవైపు అవినీతి అధికారుల హవా మాత్రం khammam కార్పొరేషన్లో ఇంకా కొనసాగుతూనే ఉందని khammam కార్పొరేషన్కు వివిధ పనులపై వస్తున్న సామాన్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ, జిల్లాకు చెందిన మంత్రులు కానీ khammam మున్సిపల్ కార్పొరేషన్లో చోటు చేసుకున్న అవినీతి అక్రమాలపై పూర్తి స్థాయిలో దృష్టి సారించి ఈ అక్రమాలకు పాల్పడిన వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి వారిని కఠినంగా శిక్షిస్తే తప్ప khammam మున్సిపాలిటీలో జరుగుతున్న అక్రమాలకు చెక్ పడే అవకాశం లేదని సామాన్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. khammam నుంచి నాగేంద్ర ఫర్ sumantv.